ప్రతి గురువారం లాగే ఈ గురువారం కూడా బ్రదర్ వీడియో అయితే షూట్ చేయడానికి అయితే వచ్చినామండి బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు సిటీ అయ్యపూర్ దగ్గర ఉన్నటువంటి సుందరయ్య కాలనీ అండి అన్నా ఇప్పుడు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా నల్లకట్టే బరువు అన్నా బరువు కేజీలు పైన వయసు బాడీ వస్తుంది ఇంకా ఓకే అన్నా చెప్తున్నా ఐదున్నర వేయినా ఐదు వేల ఐదు ఇచ్చేస్తారా ఫైనల్ గా అన్న ఫుల్ డీటెయిల్ చెప్పొచ్చబాడు కోడిచూపు కాకి అన్నది కోడిచూప్పు కాకిడా బరువాడు పైరుంటా వయసు వయసు వచ్చే పదమూడు చెప్తున్నావు ధర నాలుగున్నర చెప్తున్నా నాలుగు వేలైతే ఇచ్చేస్తారన్న దీని ఫైనల్ గా రంగోచ్చబడి నల్లక డ్రెస్సింగ్ అన్నది నల్ల డ్రెస్సింగ్ ఎత్తు ఎత్తు వచ్చబడి ఇరవై మూడు పైను బరు అన్న గురువు మూడున్నర అన్న వయసు వయసు వచ్చేవాడు పదమూడు నెలలన్న దీనికి ఓకే ధర చెప్తున్నావునా నాలుగున్నర చెప్తున్నా నాలుగు వేలైతే ఇచ్చేస్తారన్నా ఫైనల్ గా పొందు ఫుల్ డీటెయిల్ చెప్పండి కాకి డాక అన్నది ఒరిజినల్ కాకి డాక ఎత్తు ఎత్త చోటు ఇరవై మూడు పైన ఉండదా బరువు అన్న బరువు మూడు పైను వయసు వయసు చోటు పదమూడు అన్న ధర చెప్తున్నావు నాలుగున్నర చెప్తున్నా నాలుగు అయితే ఇచ్చేస్తారన్న ఫైనల్ గా దీని కూడా ఎత్తు చెప్పడా ఇరవై మూడు ఉంటదన్నా బరువన్న బరువు మూడు కేజీలు పైన ఉండదన్నా బరువు మూడు కేజీలు పైన ఉండదు మూడు కేజీలు పైన ఉంటదా వయసు వయసు చోటు పదమూడు అన్న ఓకే ధర చెప్తున్నావు నాలుగున్నర చెప్తున్నా నాలుగు వేలు అయితే ఇచ్చేస్తారన్నా ఫైనల్గా రంగొచ్చబడి గెడు మైలన్న ఎత్తు ఎత్తు వచ్చేవాడి ఇరవై మూడు ఉంటదానా బరువు అన్న బరువు మూడు కేజీలు పైన ఉంటదా వయసు వయసు వచ్చాడు పదమూడు నెలల ధర చెప్తున్నావు అన్నా నాలుగు వేలు చెప్తున్నా మూడున్నర వేలు అయితే ఇచ్చేస్తానన్నా ఫైనల్ గా కొంచెం ఫుల్ డీటెయిల్స్ చెప్పొచ్చబడి ఎర్ర మైలా అన్నది ఎర్ర మైలా ఎత్తు ఎత్తు వచ్చేవాడి ఇరవై నాలుగు ఉండదు అన్న అన్నా బరువు నాలుగు కేజీలు ఉంటదన్న వయసు వయసు వచ్చాడు పదమూడు నెలల ధరతున్నావు ఐదున్నర వై చదువుతున్నా ఐదు వేలు అయితే ఇచ్చేస్తా అన్నా ఫైనల్ గా కోడికెళ్ళ బాగా స్పీడ్ అయింది మెట్ట పొంది ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న అన్నది పచ్చకాకి డాగ ఎత్తు ఎత్తు చోటు ఇరవై నాలుగు ఉండదన్న బరువా నాలుగు కేజీలు ఉండదన్న వయసు వయసు చోటు పద్నాలుగు నెలలన్న ధర అన్న ఐదు వేలు చదువుతున్నా నాలుగున్నర ఇచ్చేస్తానన్నా ఫైనల్ గా నా పొంది ఫుల్ డీటెయిల్ చెప్పోచోవాడు కోడిచూపు కాకి డాగ అన్నది కోడిచూపు కాకి డాగ ఎత్తు ఎత్తు చోటు ఇరవై మూడు పైన ఉండదన్న బరువా మూడు పైన ఉండదా వయసు వయసు చోటు పదమూడు అన్న ఓకే ధర చెప్తున్నావు అన్నా నాలుగు వేలు చదువుతున్నాం మూడు గా ఏస్తానన్నా ఫైనల్గా కోడిపెళ్ళ బాగా స్పీడ్ అయింది మెట్రో కాటాలు రావాలి పచ్చకాయ పచ్చకా ఇరవై మూడు ఉంటదన్నా బరువు అన్న బరువు మూడు పైన ఉంటదాయ పదమూడు నెలలన్న సరే నాలుగు వేలు చూసిన మూడు నరవైతే అన్న ఫైనాల్ గా